వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలకు క్షేత్రస్థాయిలో పోలీసులు పెడుతున్నటువంటి ఆంక్షలు, ప్రభుత్వం కలిగిస్తున్నటువంటి అడ్డంకులు కనుక చూస్తే ఇక రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు క్షేత్రస్థాయిలోకి వెళ్ళడం, మా చంద్రబాబు గారు ఏఐని ప్రపంచానికి పరిచయం చేశారు కదా, ఏఐని ప్రపంచానికి పరిచయం చేసింది మా బాబు గారే కదా. సో ఆ ఏఐ ద్వారా జగన్మోహన్ రెడ్డి ఒక వీడియో రిలీజ్ చేసేసి ఎక్కడికి పోవాలనుకుంటే అక్కడ ఆ ఏఐ వీడియో పబ్లిష్ చేసేయండి, అక్కడ చూపించేసేయండి, ఎక్కడికి పోయి అక్కడ షో ఆఫ్ చేయండి, అందులో మాత్రం ఇక మళ్ళీ వెళ్ళడం ఎందుకులే అని చెప్పి పోలీసులు చెప్పేటట్లు కనిపిస్తున్నారు. సీరియస్లీ ఇది వినడానికి కాసింత ఫన్నీగా ఉన్నా రాబోయే రోజుల్లో అటువంటి ప్రపోజల్ పెట్టిన ఆశ్చర్యం లేదేమో. లేకపోతే ఏంటి, ఈ నెల 31వ తేదీన జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరుకి వెళ్తారు అంటే పోలీసులు పెట్టిన కండిషన్స్ ఏంటి తెలుసా? 10 మంది పాల్గొన్నారంట ఆ కార్యక్రమంలో. ఒక వార్డు మెంబర్ ఒక దగ్గర కూర్చొని సాయంత్రం సందకాడ కూర్చొని ఇంత మందు తాగుతున్నారా బాబు అంటే వాని చుట్టూ 5-10 మంది గుబి కొడతారు. ఒక మాజీ ముఖ్యమంత్రి నెల్లూరుకు పర్యటనకి వెళ్తే 10 మంది మాత్రమే జగన్ పర్యటనలో ఉండాలా? 31వ తేదీ నెల్లూరు జిల్లా జైలుకి వెళ్ళి కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని పరామర్శిస్తారు, అంటే ములాఖతులో కలుస్తారు. అక్కడి నుంచి నేరుగా నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటికి వెళ్ళి వాళ్ళ కుటుంబానికి ధైర్యం చెప్తారు. ఈ కార్యక్రమాల్లో 10 మందికి మించి ఎవరు ఉండొద్దట. అసలు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి దగ్గరకు ఒక్కరు కూడా రావడానికి వీల్లేదట. మనం ఎప్పుడైనా చూసి ఉంటామా ఇంత దారుణమైనటువంటి ప్రజాస్వామ్యంలో ఇంత దారుణమైనటువంటి రిస్ట్రిక్షన్స్, కండిషన్స్ మనం ఎప్పుడైనా చూసి ఉంటామా? దాదాపు నెల కిందటే నెల్లూరుకు రావాల్సి ఉంటే హెలికాప్టర్ దిగడానికి పర్మిషన్ ఇవ్వలేదు. ఆ తర్వాత మళ్ళీ నెల రోజులకు నెల్లూరు వస్తూ ఉంటే 10 మందే ఉండాలి, 3 వెహికల్లే ఉండాలి. ఆయన ఒక మాజీ ముఖ్యమంత్రి అనుకుంటున్నారా? 40% ఓటు బ్యాంకు ఉంది మొన్న 11 సీట్లకు వచ్చినప్పుడు కూడా, పరిమితమైనప్పుడు కూడా. ఎక్కడికి పోతే అక్కడ ఏం జనం వస్తూ ఉన్నారు. సినిమా హీరోలు ఎక్కడ సరిపోతున్నారు ఆయన క్షేత్రస్థాయికి వెళ్తే వచ్చే జనం? జనాన్ని తగ్గట్టు పోలీసులు భద్రత ఇవ్వాల్సి ఉంటుంది. మాజీ ముఖ్యమంత్రి వస్తే ఎంతమంది నాయకులు వస్తారు? 3 వెహికల్లే రావాలి, 10 మందే రావాలి, ఇవేం కండిషన్స్? ఆ తర్వాత మళ్ళీ రూల్స్ విరుద్ధంగా ప్రవర్తించారని చెప్పి వరుస పెట్టి నోటీసులు ఇవ్వాలి, జిల్లా నాయకులందరినీ కనుక మళ్ళీ విచారణకు పిలవాలి. దండంరా బాబు, మీరేందో, మీ విధానాలేందో, మీ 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 సిస్టమ్ ఏందో, మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారో రాష్ట్రాన్ని. వేల వేల దండాలు రా బాబు మీకు.